ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఫస్ట్ ఎద్దులు అయితే చూసుకోండి.
రెండు ఎత్తారు,
ఏం చెప్పినాను?
ఒకటి డెబ్బై ఐదు చెప్పినా.
ఒకటి డెబ్బై ఐదు. పళ్ళు
పళ్ళు ఆరు వాళ్ళు.
ఆరు పళ్ళు. ఏ ఊరు నుంచి వచ్చినాం?
మాది ఫ్యామిలీ
మీ పేరు?
అంకలప్ప.
అంగారప్ప. అన్న నెంబర్ చెప్పండి.
ఇల్లు పలిపోయింది లే అన్న తుప్పురా నీది
సెల్ పగిలిపోయిందా?
నాదా ఇది కూడా
ఎర్ర మగ ఉంది మీ సైడ్.
ఇక్కడ ఇంకో కార్డు ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ ఆ కార్డు ఏ ఏ విధంగా అయితే ఉందో చూడండి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో. ఇవి కానీ వాళ్ళవే, ప్యాపిలి అంకాలప్ప గారివే. మళ్ళీ దానికి దీనికి ఒకటే నెంబర్ ఇస్తాడు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినానా
లక్ష నలభై ఐదు.
అన్న?
లక్ష నలభై ఐదు
లక్ష నలభై ఐదు. పళ్ళు అన్నీ వేసినవే.
అన్నేసిన
పనికి ఏ విధంగా వెళ్తాయి?
గ్యారంటీ. ఇప్పుడు ఎట్లుంటే ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఒక పక్క రెండు సైడ్ల? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? నీ పేరేనా? అంకాలప్పేనా? నెంబర్ చెప్పను.
Nine three nine zero two five four five nine seven.
Nine three nine zero two five four five nine seven. అన్న మీ ఊరి దగ్గరికి వచ్చి అక్కడ రైతులు వస్తే అక్కడ చూపెడతారా? సరే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు, కానీ ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నారు. మళ్ళీ మీకు నచ్చినట్టు అయితే నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. రెండు కార్డులు ఒక్కరివే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ధరలు అయితే అవుతున్నాయి. అన్న ఏం చెప్పానా? అరవై ఎనిమిది. పళ్ళు వేసిందే. పనికి ఏ విధంగా వెళ్తుంది? ఒక పక్క ఏ సైడ్ వెళ్తుంది? రెండు పక్క. రైట్ సైడ్ అయితే గ్యారంటీ అయితే అంటున్నాడు. మళ్ళీ అరవై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగిందంట.